అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మన గత రెండు రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఏపీలో అయితే మనకు రాయలసీమ జిల్లాల్లో అలాగే కోస్తాంధ్ర జిల్లాల్లో అయితే మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక అంతేకాకుండా మనకు తెలంగాణలోని ఈ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలని కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు అయితే మనకు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో వర్షాలు పడతాయని పేర్కొంది. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మనకు ఇదే విధమైనటువంటి వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలైతే మరీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.